మీకు తెలుసా, మనం భారత్లో వాహనాలు ఎడమ వైపున నడిపిస్తాం. కానీ ప్రపంచంలోని ఎక్కువ దేశాలు మాత్రం కుడివైపున నడిపిస్తాయి. ఎందుకంటే తెలుసా? ఇక్కడ నీలిరంగులో ఉన్న దేశాలు కుడివైపు డ్రైవ్ చేసే దేశాలు. వీటిని Right hand traffic countries అంటారు. నారింజ రంగులో ఉన్న దేశాలు ఎడమవైపున వాహనాలు నడిపే దేశాలు, Left hand traffic countries. ఇందులో United Bharat, Australia, Japan, Pakistan, దక్షిణాఫ్రికా లాంటి దేశాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా సుమారు 60% మంది కుడివైపున డ్రైవ్ చేస్తారు. మిగిలిన 35% మంది మాత్రం ఎడమవైపున డ్రైవ్ చేస్తారు. ఇది యూరప్లో మధ్యయుగ కాలం నాడు మొదలైంది. ఆ సమయంలో ఎక్కువ మంది కత్తిని కుడి చేత్తో పట్టుకునేవారు. ఎవరైనా ఎదురుగా వస్తే కత్తితో రక్షించుకోవడానికి వారు రోడ్డు ఎడమవైపున నడవడం సురక్షితం అనుకున్నారు. కాబట్టి ఇంగ్లాండ్ మరియు దాని ఆధీనంలో ఉన్న దేశాలు ఈ సంప్రదాయాన్ని కొనసాగించాయి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందా మనం ఎడమవైపున ఎందుకు డ్రైవ్ చేస్తున్నామో? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.